కుటుంబాలను నోటిఫికేషన్ ఇవ్వాలి, 104 కుటుంబాలను ఇవ్వాలి. తరలించే నాటికి యువతి యువకులకు R&R package ఇవ్వాలి. తరలించే నాటికి R&R package ఇవ్వాలి. 18 ఏళ్ళు నిండిన యువతి యువకులు R&R package.
బ్రహ్మాండంగా అభివృద్ధి అయ్యేదానికి అవకాశం ఉంటుంది. దాని గురించి మాట్లాడరు. దేని గురించి మాట్లాడతారంటే పాత దాని గురించి మాట్లాడుతున్నారు, పాత ప్యాకేజీల గురించి మాట్లాడుతూ ఉన్నారు. అందు గురించి మనం చెప్తా ఉన్నాం, పాత ప్యాకేజీలు కాదు, ఎప్పుడైతే మేము ఖాళీ చేస్తామో అప్పుడున్న మార్కెట్ రేట్ల ప్రకారమే మనకు నష్టపరిహారం ఇవ్వాలి తప్ప పాత రేట్ల ప్రకారం ఇస్తే సాధ్యం కాదు అనేది మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కాదు, ఈరోజు అసెంబ్లీలో చర్చించండి, పోలవరం అనేక సమస్యల మీద మీరు చర్చిస్తూ ఉన్నారు కదా, అటు మోడీ గారు అనేక సమస్యల మీద మాట్లాడుతూ ఉన్నారు కదా. మరి మోడీ గారికి ఈ విషయం తెలియదు, ఇది జాతీయ ప్రాజెక్టు, 55,000 కోట్ల రూపాయల ప్రాజెక్టు, అందులో నిర్వాసితులకి 33,000 రూపాయలు ఇవ్వాలని ఆయనకు తెలియదా? మొట్టమొదటి డబ్బులు ఇచ్చినప్పుడు ఎవరికి ఇవ్వాలి? ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, వాళ్ళకి ఇవ్వట్లేదు. అందు గురించి ఒక్క విషయం చెప్పదలుచుకున్నాం, మీరందరూ ఎవరున్నా మనందరమే తెలుగుదేశం అయినా వైఎస్ఆర్ అయినా బీజేపీ అయినా రండి, మీ తరపున పోట్లాడే ఒకే ఒక జెండా, అది ఎర్ర జెండా మాత్రం తప్ప ఇంకో జెండాలు ఏమి కాదని మనం చెప్పదలుచుకున్నాం. ఇందాక జాన్ పెట్రస్ గారు చెప్పారు, ఇది జాతీయ ప్రాజెక్ట్ అయినప్పుడు ఎంపీ మాట్లాడాలి, ఎందుకు మాట్లాడట్లేదు? ఇక్కడున్న ఎమ్మెల్యే గారు మాట్లాడట్లేదు. ఈ ఎమ్మెల్యే ఆ ఎమ్మెల్యే రోజు తెలియదు, కానీ అంతకన్నా ఎక్కువ రామవరం పాపం చేసుకున్నారు. ఇటువైపు మునగ ప్రాంతం, అటువైపు మునగలేని ప్రాంతం అంట. ఏం సోద్యం మీరు ఒకసారి ఆలోచించండి. మనం ఒకటే చెప్తా ఉన్నాం, కాంటూర్ లెక్కలనేవి ఇవి కాకి లెక్కలు తప్ప ప్రజలకు ఉపయోగపడే లెక్కలు కాదు. మళ్ళీ రీసర్వే చేయాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
అన్ని ప్రాంతాలు రీసర్వే చేయండి. రీసర్వే చేస్తే మేము ఒక శాస్త్రీయమైన అంశాలు కూడా చెప్పాం. 1986లో ఇక్కడ ముంపు గురైంది, 2002లో ముంపు గురైంది. ఆ లెక్కలు తీసుకోండి. చంద్రబాబు నాయుడు గారు రోజు చెప్తా ఉంటాడు, అభివృద్ధి గురించి మాట్లాడుతూ ఉంటాడు. మరి ఈ ప్రాంతంలో మునకలో మునిగిపోతే ఎలాగ అభివృద్ధి అవుతారు? ఈ ప్రాంతం జీవోత్సవాలాగా ఉన్నారు. జీవోత్సవాలాగే కాదు, ప్రాజెక్టుకి నిధులు ఖర్చు పెడతా ఉన్నారు తప్ప నిర్వాసితులకి నిధులు ఇచ్చే దగ్గర ఇవ్వట్లేదు. అందు గురించి సిపిఎం పార్టీ ఒక విషయం ముందుకు తీసుకొచ్చింది. ఇది ఒక జాతీయ ప్రాజెక్ట్. ఈ జాతీయ ప్రాజెక్టు నిధులు ఇవ్వాల్సింది మోడీ గారు. మోడీ గారికి అందరు కనిపిస్తారు, అందరికీ సత్కారాలు చేస్తారు. ఈ సమాజంలో ఒక్కరు మాత్రం సత్కారం చేయరు. ఎవరికంటే అది గిరిజనులకి. గిరిజన రాష్ట్రపతికి పెట్టుకున్నారు. ఎందుకు పెట్టుకున్నారంటే గిరిజన వనరులన్నీ కొల్లగొట్టాలని. మీరందరూ ఇటీవల కాలంలో మీరు చూసే ఉంటారు, ఆగస్టు 9వ తేదీన ప్రపంచ ఆదివాసీ దినోత్సవం నాడు ఒకరు ప్రకటించారు. ఏమని ప్రకటించారు? పోలవరం నిర్వాసితుల గురించి ప్రకటించలే. ఎవరైతే రైతులు ఉన్నారో రైతుల గిట్టుబాటు ధర గురించి ప్రకటించలే. జీవో నెంబర్ 3 గురించి ప్రకటించలే. లేదనుకుంటే అక్కడ కాఫీ పండిస్తున్న పాడేరు ఆ ప్రాంతంలో రైతుల గురించి ప్రకటించలే. లేదనుకుంటే విద్యా వైద్యం గురించి ప్రకటించలే. ఒకటి మాత్రం ప్రకటించారు, ఏంటంటే ఏజెన్సీని అమ్మేస్తాను, ఇది కార్పొరేట్లకు ఇస్తానని ప్రకటించారు. ఇక్కడ నుండి చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నాం, ఈ ఎర్ర జెండా ఉన్నంత కాలం ఏజెన్సీ ప్రాంతానికి ఎవరైనా వచ్చి ఒక్క అడుగైనా మీరు పట్టుకోగలుగుతారనేది ఛాలెంజ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతం తెలంగాణ నుండి వచ్చి సాయుధ పోరాటం నిర్వహించిన ప్రాంతం. మా బొజ్జు గారు అట్లాగే రాజయ్య గారు పోరాటం చేసిన చరిత్ర ఉన్న ప్రాంతం. ఈ చరిత్రని ఎర్ర జెండా వదలదు. ఎవరైతే అమరవీరులు ఉన్నారో ఆ అమరవీరుల త్యాగాన్ని మాత్రం ముందుకు తీసుకెళ్తామని స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. అదే కాదు, మన ప్రాంతాలకు సంబంధించి మన పిల్లలకి ఏమైనా ఉద్యోగాలు వస్తున్నాయా? రావట్లేదు. ఉపాధి అవకాశాలు ఏమైనా పెరుగుతూ ఉన్నాయా? లేదు. బాగులేకపోతే మనం ఎక్కడికో వెళ్ళాల్సిన స్థితి వచ్చేసింది. ఎందుకు వెళ్ళాలి మనం? మిగతా వాళ్ళ ఇక్కడికి ఎందుకు ఒక హాస్పిటల్ కట్టినవారు లేదు, మిగతా వాళ్ళగా ఎందుకు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయరంటే గిరిజనులు అంటే నోరు లేనోళ్ళని. ఒక విషయం చెప్పదలుచుకున్నాం, మేము చాలా మౌనంగా ఉంటాం, కానీ మాకు కోపం వస్తే మీ సంగతి తేల్చేస్తామని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మేము పాదయాత్ర పెట్టినప్పుడు ఏవైతే డిమాండ్లు ఉన్నాయో ఆ డిమాండ్లకు సంబంధించి అనేక సందర్భాలు గత ముఖ్యమంత్రి గారు కానీ ఈ ముఖ్యమంత్రి గారు కానీ మనకు మాటల మాయలు చేస్తూ ఉన్నారు, గాడీలు చేసేస్తూ ఉన్నారు. మొన్ననే మన కిరణ్ మిగతా వాళ్ళందరూ వెళ్ళి ఎవరైతే మంత్రి ఉన్నారో ఆయన కలిశారు. ఆయన చెప్తా ఉన్నాడంట, ఏమనంటే ఇన్ని సమస్యలు ఉన్నాయని చెప్తున్నాడంట. అంటే అధికారం రాకముందు చాలా సమస్యలు కనిపిస్తాయి పాలక వర్గాలకి. అధికారం వచ్చిన తర్వాత ఏసీలో కూర్చున్న తర్వాత సమస్యలు ఏవి వాళ్ళ దృష్టిలోకి రావు. మనం చెప్పిన తర్వాత చాలా సమస్యలు నేను పరిష్కారం చేస్తాను చేస్తానని చెప్తా ఉన్నాడు. మనకి ఎందుకు వచ్చింది ఈ దిక్కుమాలిన పరిస్థితి? ఆ ప్రాజెక్టు కట్టకపోతే సస్యశ్యామలంగా ఉండేవాళ్ళం. ఈరోజు భూములు కోల్పోయి ఉండేవాళ్ళం కాదు, ఇల్లు కోల్పోయి ఉండేవాళ్ళం కాదు. ఎవరి కోసం త్యాగం చేస్తున్నాం? ఈ సమాజం కోసం త్యాగం చేస్తున్నాం. త్యాగం చేసే వాళ్ళకి మొట్టమొదటి ఇవ్వాల్సిన నిధులు ఏవైతున్నా ఇస్తా ఉన్నారా? మొట్టమొదటి మనం చెప్తున్నాం, భూములు కోల్పోయిన వాళ్ళకి భూములు ఇవ్వండి, ఇల్లులు కోల్పోయిన వాళ్ళకి ఇల్లు ఇవ్వండి. ఎప్పుడో చనిపోయిన జీవో నంబర్ 68 ప్రకారం నష్టపరిహారం ఇస్తా ఉన్నారు. 2013 భూసేకరణ చట్టం ఏదైతే ఉందో ఆ చట్టాన్ని అమలు
ఆదివాసి తెలుసుకుంది ఇంకా మాయ మాట చెప్పలోని నమ్మమానింకా.
చేస్తా ఉన్నాం. అదేవిధంగా పార్టీ రాష్ట్ర కార్యదర్శి సభ్యులు కిల్లో సురేంద్ర గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా పార్టీ జిల్లా కార్యదర్శి గారు బొప్పెన్ కిరణ్ గారిని పరిచయం కావాల్సింది కోరుతా ఉన్నాం. అదేవిధంగా పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మర్లపాటి నాగేశ్వరరావు గారిని వేదిక మీద రావాల్సింది కోరుతా ఉన్నాం. కార్యదర్శి వర్గ సభ్యులు సున్నా రాజులు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా పార్టీ కార్యదర్శి వర్గ సభ్యులు లోత రామారావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. పల్లపు వెంకట గారిని కూడా వేదిక మీద రావాల్సింది కోరుతా ఉన్నాం. ఎం వాణిశ్రీ గారిని పరిచయమై వేదిక మీద రావాల్సింది కోరుతా ఉన్నాం. అదేవిధంగా విఆర్పురం మండల ఎంపీపీ కారం లక్ష్మి గారిని వేదిక మీద రావాల్సింది కోరుతా ఉన్నాం. రామారం సర్పంచ్ బుచ్చమ్మ గారిని వేదిక మీద రావాల్సింది కోరుతా ఉన్నాం. పెదమడపల్లి సర్పంచ్ గారు వెట్టి లక్ష్మి గారిని కూడా వేదిక మీద రావాల్సింది కోరుతా ఉన్నాం.
అదేవిధంగా చిన్నమండపల్లి ఎంపీటీసీ పూనెం ప్రదీప్ గారిని కూడా పరిచయం కావాల్సింది కోరుతా ఉన్నాం. సభని సభాధ్యక్షుల వారిని నడిపించాలని కోరుతా ఉన్నాం.
కుటుంబాలను నోటిఫికేషన్ ఇవ్వాలి, 104 కుటుంబాలను ఇవ్వాలి. తరలించే నాటికి యువతి యువకులకు R&R package ఇవ్వాలి. తరలించే నాటికి R&R package ఇవ్వాలి. 18 ఏళ్ళు నిండిన యువతి యువకులు R&R package.
బ్రహ్మాండంగా అభివృద్ధి అయ్యేదానికి అవకాశం ఉంటుంది. దాని గురించి మాట్లాడరు. దేని గురించి మాట్లాడతారంటే పాత దాని గురించి మాట్లాడుతున్నారు, పాత ప్యాకేజీల గురించి మాట్లాడుతూ ఉన్నారు. అందు గురించి మనం చెప్తా ఉన్నాం, పాత ప్యాకేజీలు కాదు, ఎప్పుడైతే మేము ఖాళీ చేస్తామో అప్పుడున్న మార్కెట్ రేట్ల ప్రకారమే మనకు నష్టపరిహారం ఇవ్వాలి తప్ప పాత రేట్ల ప్రకారం ఇస్తే సాధ్యం కాదు అనేది మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కాదు, ఈరోజు అసెంబ్లీలో చర్చించండి, పోలవరం అనేక సమస్యల మీద చర్చిస్తూ ఉన్నారు కదా, అటు మోడీ గారు అనేక సమస్యల మీద మాట్లాడుతూ ఉన్నారు కదా. మరి మోడీ గారికి ఈ విషయం తెలియదు, ఇది జాతీయ ప్రాజెక్టు, 55,000 కోట్ల రూపాయల ప్రాజెక్టు, అందులో నిర్వాసితులకి 33,000 రూపాయలు ఇవ్వాలని ఆయనకు తెలియదా? మొట్టమొదటి డబ్బులు ఇచ్చినప్పుడు ఎవరికి ఇవ్వాలి? ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, వాళ్ళకి ఇవ్వట్లేదు. అందు గురించి ఒక్క విషయం చెప్పదలుచుకున్నాం, మీరందరూ ఎవరున్నా మనందరమే తెలుగుదేశం అయినా వైఎస్ఆర్ అయినా బీజేపీ అయినా రండి, మీ తరఫున పోట్లాడే ఒకే ఒక జెండా, అది ఎర్ర జెండా మాత్రం తప్ప ఇంకో జెండాలు ఏమి కాదని మనం చెప్పదలుచుకున్నాం. ఇందాక జాన్ పెట్రస్ గారు చెప్పారు, ఇది జాతీయ ప్రాజెక్ట్ అయినప్పుడు ఎంపీ మాట్లాడాలి, ఎందుకు మాట్లాడట్లేదు? ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు మాట్లాడట్లేదు. ఈ ఎమ్మెల్యే ఆ ఎమ్మెల్యే రోజు తెలియదు కానీ అంతకన్నా ఎక్కువ రామవరం పాపం చేసుకున్నారు. ఇటువైపు మునగ ప్రాంతం, అటువైపు మునగలేని ప్రాంతం అంట. ఏమి సోద్యం మీరు ఒకసారి ఆలోచించండి. మనం ఒకటే చెప్తా ఉన్నాం, కాంటూర్ లెక్కలనేవి ఇవి కాకి లెక్కలు తప్ప ప్రజలకు ఉపయోగపడే లెక్కలు కాదు. మళ్ళీ రీసర్వే చేయాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. అన్ని ప్రాంతాలు రీసర్వే చేయండి. రీసర్వే చేస్తే మేము ఒక శాస్త్రీయమైన అంశాలు కూడా చెప్పాం. 1986లో ఇక్కడ ముంపు గురైంది, 2002లో ముంపు గురైంది. ఆ లెక్కలు తీసుకోండి. చంద్రబాబు నాయుడు గారు రోజు చెప్తా ఉంటాడు, అభివృద్ధి గురించి మాట్లాడుతూ ఉంటాడు. మరి ఈ ప్రాంతంలో మునకలో మునిగిపోతే ఎలాగ అభివృద్ధి అవుతారు? ఈ ప్రాంతం జీవోత్సవాలాగా ఉన్నారు. జీవోత్సవాలాగే కాదు, ప్రాజెక్టుకి నిధులు ఖర్చు పెడతా ఉన్నారు తప్ప నిర్వాసితులకి నిధులు ఇచ్చే దగ్గర ఇవ్వట్లేదు. అందు గురించి సిపిఎం పార్టీ ఒక విషయం ముందుకు తీసుకొచ్చింది. ఇది ఒక జాతీయ ప్రాజెక్ట్. ఈ జాతీయ ప్రాజెక్టు నిధులు ఇవ్వాల్సింది మోడీ గారు. మోడీ గారికి అందరు కనిపిస్తారు, అందరికీ సత్కారాలు చేస్తారు. ఈ సమాజంలో ఒక్కరు మాత్రం సత్కారం చేయరు. ఎవరికంటే అది గిరిజనులకి.
గిరిజన రాష్ట్రపతికి పెట్టుకున్నారు. ఎందుకు పెట్టుకున్నారంటే గిరిజన వనరులన్నీ కొల్లగొట్టాలని. మీరందరూ ఇటీవల కాలంలో మీరు చూసే ఉంటారు, ఆగస్టు 9వ తేదీన ప్రపంచ ఆదివాసీ దినోత్సవం నాడు ఒకరు ప్రకటించారు. ఏమని ప్రకటించారు? పోలవరం నిర్వాసితుల గురించి ప్రకటించలే, ఎవరైతే రైతులు ఉన్నారో రైతుల గిట్టుబాటు ధర గురించి ప్రకటించలే, జీవో నెంబర్ 3 గురించి ప్రకటించలే. లేదనుకుంటే అక్కడ కాఫీ పండిస్తున్న పాడేరు ఆ ప్రాంతంలో రైతుల గురించి ప్రకటించలే, లేదనుకుంటే విద్యా వైద్యం గురించి ప్రకటించలే. ఒకటి మాత్రం ప్రకటించారు, ఏంటంటే ఏజెన్సీని అమ్మేస్తాను, ఇది కార్పొరేట్లకు ఇస్తానని ప్రకటించారు. ఇక్కడ నుండి చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నాం, ఈ ఎర్ర జెండా ఉన్నంత కాలం ఏజెన్సీ ప్రాంతానికి ఎవరైనా వచ్చి ఒక్క అడుగైనా మీరు పట్టుకోగలుగుతారనేది ఛాలెంజ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతం తెలంగాణ నుండి వచ్చి సాయుధ పోరాటం నిర్వహించిన ప్రాంతం. మా బొజ్జు గారు అట్లాగే రాజయ్య గారు పోరాటం చేసిన చరిత్ర ఉన్న ప్రాంతం. ఈ చరిత్రని ఎర్ర జెండా వదలదు. ఎవరైతే అమరవీరులు ఉన్నారో ఆ అమరవీరుల త్యాగాన్ని మాత్రం ముందుకు తీసుకెళ్తామని స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. అదే కాదు, మన ప్రాంతాలకు సంబంధించి మన పిల్లలకి ఏమైనా ఉద్యోగాలు వస్తున్నాయా? రావట్లేదు. ఉపాధి అవకాశాలు ఏమైనా పెరుగుతా ఉన్నాయా? లేదు. బాగులేకపోతే మనం ఎక్కడికో వెళ్ళాల్సిన స్థితి వచ్చేసింది. ఎందుకు వెళ్ళాలి మనం? మిగతా వాళ్ళు ఎక్కడికి ఎందుకు ఒక హాస్పిటల్ కట్టినవారు లేదు, మిగతా వాళ్ళగా ఎందుకు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయరంటే గిరిజనులు అంటే నోరు లేనోళ్ళని. ఒక విషయం చెప్పదలుచుకున్నాం, మేము చాలా మౌనంగా ఉంటాం, కానీ మాకు కోపం వస్తే మీ సంగతి తేల్చేస్తామని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మీ పాదయాత్ర పెట్టినప్పుడు ఏవైతే డిమాండ్లు ఉన్నాయో ఆ డిమాండ్లకు సంబంధించి అనేక సందర్భాలు గత ముఖ్యమంత్రి గారు కానీ ఈ ముఖ్యమంత్రి గారు కానీ మనకు మాటల మాయలు చేస్తూ ఉన్నారు, గారడీలు చేసేస్తా ఉన్నారు. మొన్ననే మన కిరణ్ మిగతా వాళ్ళందరూ వెళ్ళి ఎవరైతే మంత్రి ఉన్నారో ఆయన కలిశారు. ఆయన చెప్తా ఉన్నాడంట, ఏమనంటే ఇన్ని సమస్యలు ఉన్నాయని చెప్తున్నాడంట. అంటే అధికారం రాకముందు చాలా సమస్యలు కనిపిస్తాయి పాలకవర్గాలకి. అధికారం వచ్చిన తర్వాత ఏసీలో కూర్చున్న తర్వాత సమస్యలు ఏవి వాళ్ళ దృష్టిలోకి రావు. మనం చెప్పిన తర్వాత చాలా సమస్యలు నేను పరిష్కారం చేస్తాను చేస్తానని చెప్తా ఉన్నాడు. మనకి ఎందుకు వచ్చింది దిక్కుమాలిన పరిస్థితి? ఆ ప్రాజెక్టు కట్టకపోతే సస్యశ్యామలంగా ఉండేవాళ్ళం, ఈరోజు భూములు కోల్పోయి ఉండేవాళ్ళం కాదు, ఇల్లు కోల్పోయి ఉండేవాళ్ళం కాదు. ఎవరి కోసం త్యాగం చేస్తున్నాం? ఈ సమాజం కోసం త్యాగం చేస్తున్నాం. త్యాగం చేసే వాళ్ళకి మొట్టమొదటి ఇవ్వాల్సిన నిధులు ఏవైతున్నా ఇస్తా ఉన్నారా? మొట్టమొదటి మనం చెప్తున్నాం, భూములు కోల్పోయిన వాళ్ళకి భూములు ఇవ్వండి, ఇల్లులు కోల్పోయిన వాళ్ళకి ఇల్లు ఇవ్వండి. ఎప్పుడో చనిపోయిన జీవో నెంబర్ 68 ప్రకారం నష్టపరిహారం ఇస్తా ఉన్నారు. 2013 భూసేకరణ చట్టం ఏదైతే ఉందో ఆ చట్టాన్ని అమలు